వృషభ రాశి వారికి వ్యాపారాల యందు మంచి లాభాలు కలుగుతాయి. సంపూర్ణమైన ఆదాయం. కొంతమందికి ఎంత కష్టపడ్డా కూడా సగం వరకే ఆదాయం లభిస్తుంది, అప్పుడు తృప్తి ఉండదు. కానీ మీకు వృషభ రాశి వారికి మీకు ఎంత కష్టపడతారో అంతగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి సంపూర్ణంగా. అదేవిధంగా మనస్సునందు సంతోషం కలుగుతుంది. వృత్తిలో మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి వృత్తి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంతకుముందు కొంచెం ఇబ్బంది అయినా కూడా ఈ నెలలో నుంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆ వృత్తి చేయాలి, ఈ వృత్తి ద్వారానే నేను నా కుటుంబం జీవనం సాగిస్తున్నామనే ఆనందాన్ని మీరు పొందగలుగుతారు. ఆత్మతృప్తి అనేది కలిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పుత్ర సంతానం కలుగుతుంది. ఆడపిల్లలు ఉండి మగపిల్లాడు లేడు కావాలి అనుకున్న వారికి శుభదాయకంగా ఈ నెల ఉంటుంది. వారికి ఆనందాన్ని కలిగించేటువంటి శుభవార్తలు మీరు వింటారు. ఆ వినేటువంటి వార్త పుత్రునికి సంబంధించిందై ఉంటుందని ఈ యొక్క మాసంలో మీకున్నటువంటి ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా శ్రమకు తగ్గ ఫలితాలు అనుభవిస్తారు. కుటుంబంతో దేవతాయాత్రలు, దైవయాత్రలు చేయడానికి, తీర్థయాత్రలు చేయడానికి ఈ మాసం మీకు ఉపయోగంగా ఉండే అవకాశం ఉంది.